హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే బాగున్నాను. అందరూ కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నామండి. ఈరోజైతే ఒక కొత్త వీడియో అయితే మేము ముందుకు వచ్చామండి. వీడియో ఏమిటనుకుంటున్నారండి? బర్త్డే పార్టీ వీడియో అండి. ఈరోజైతే మా ఆడపడుచు గారు వాళ్ళ మనవడిది అయితే బర్త్డే అండి. అక్కడికైతే వెళ్ళాము పిఠాపురాన్ని వాళ్ళతో కూడాని. వెళ్ళిన వెంటనే అయితే చిన్న చిన్న క్లిప్స్ అలాగే ఫొటోస్ వీడియోస్ అయితే తీసానండి. షూట్ చేశాను చిన్న చిన్నవి అయితేనే. డెకరేషన్ అయితే ఇదండి. ఈ విధంగా అయితే ఇంట్లోనే ఇప్పుడు చేసుకుంటామండి మేము డెకరేషన్ అయితేనే. ఏ ఫంక్షన్ అయినా సరే ఇంట్లోనే డెకరేషన్ అయితే చేస్తాము. ఈ బాబుదండి బర్త్డే అయితేనే, వాళ్ళ మమ్మీ తను. డెకరేషన్ చూడండి ఒకసారి. బెలూన్స్ అవిని బాయ్ కాబట్టి బ్లూ అలాగే వైట్ అయితే కట్టారు బెలూన్స్ అయితేనే. ఇవి మధ్యాహ్నమే డెకరేషన్ అయితే చేస్తారటండి. బెలూన్స్ అవి ఆర్చ్లాగా తయారు చేసి కట్టారు. మేమైతే పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత 5:30 అలా అయితే వెళ్ళామండి. మేము వెళ్ళేసరికి డెకరేషన్ చేసుకున్నారు. వెళ్ళిన వెంటనే అయితే మా పిల్లలు, మేము, మా బావగారు గారి పిల్లలునండి ఫొటోస్ అయితే తీసుకున్నాం. కొన్ని ఖాళీగా అయితే కూర్చున్నామండి. వెళ్ళిన వెంటనే ఫొటోస్ తీసుకున్నాము. అలాగే అందరూ ఒకరొకరు అయితే వచ్చేస్తున్నారండి. 7:30కి అయితే కేక్ కటింగు. పక్క వాళ్ళ అపార్ట్మెంట్లో వాళ్ళు అయితే వస్తున్నారు. అలాగే మా ఆడపడుచండి, మా ఆడపడుచు గారు వాళ్ళ అమ్మాయి అయితే అమలాపురం నుంచి వస్తుందండి. అదిగో హాయ్ చెప్తుంది కదండి తను. నేనైతే వీడియో తీసేస్తున్నానని నవ్వుకుంటూ వస్తుంది. వాళ్ళ అమ్మమ్మ అండి, మా అత్తయ్య గారు కూర్చున్నారని పలకరించింది. పలకరించి లోపలికి అయితే వెళ్ళిందండి. ఇంకా బ్యాగులు అయితే పట్టుకుని వస్తున్నారు. తనమ్మ మా ఆడపడుచు గారు పెద్ద మనవడండి. దానమ్మ ఏం చేస్తున్నావు అంటున్నాడు, వీడియో తీస్తున్నావా అని. వచ్చిన వెంటనే పిల్లలు అయితే లోపలికి వెళ్ళిపోయారండి. బెడ్రూమ్లోకి వెళ్ళిపోయి ఆడేస్తున్నారు చూడండి. వీళ్ళిద్దరూ చిన్నోళ్ళు అండి, కుమ్మేసుకుంటున్నారండి పిల్లలందరూ కలిసి మంచం మీద. ఇంకా వాళ్ళకున్న కవర్లు అయితే ఇంకెక్కడ లేని కవర్లు అయితే వచ్చేస్తాయండి. అందరూనే ఏం చేస్తారో అయినా ఉండదు, ఏం మాట్లాడుకుంటారో తెలీదు. ఒకరి మీద ఒకరు పడేసి అయితే దొల్లేస్తున్నారు చూడండి. మీ ఇంట్లో కూడా అయితేనండి పిల్లలు చూడండి. మా అమ్మాయి అయితే మాటపడుచుకారు వాళ్ళ మనవడు స్పెట్స్ అయితే పెట్టుకుని ఒక తిప్పేస్తుంది, సైట్ వచ్చేస్తుంది. అలా ఇలాగనైతే డైలాగులు అయితే వేసుకుంటున్నారండి. వాళ్ళు వాళ్ళు ఏవో మాట్లాడేసుకుంటారు. నేను వీడియో తీసేస్తున్నానని మా అమ్మాయి డాన్స్ అయితే ఆపేసింది. అమ్మో వీడియో తీసేస్తున్నావా అని. ఈ విధంగా పిల్లలు అయితే ఎంజాయ్ చేసేసారండి బాగానే. వీళ్ళు ఇష్టమండి. ఇంకా కలిసారంటే మాత్రం ఎక్కడుంటే అక్కడే అండి, రచ్చరచ్చ అయితే చేసేస్తారు. వాళ్ళ ఆటలు అయిపోయిన తర్వాత కేక్ అయితే తెచ్చారండి. అందరూ వచ్చేసారు కదా అని కేక్ కటింగ్ అయితే అన్నీ సిద్ధం చేసాము. కేక్ అవి పెట్టేసి క్యాండిల్ అవి ప్రిపేర్ చేశారు. అలాగే మొత్తం అందరూ వచ్చేసారండి. కేక్ కటింగ్ అయితే చేస్తున్నారు. మా ఇంట్లో అయితే బర్త్డేస్కి ఎప్పుడు ఇలాగే చేసుకుంటామండి. అందరూ కూడా ఒకే చోట అయితే అటెండ్ అవుతాం బర్త్డేకి ఎప్పుడూని, ఎవరి బర్త్డే అయినా సరే అండి.
అందరూ అయితే కంపల్సరీ వస్తామండి. ఇది ఫస్ట్ బర్త్డే అండి నేను పెట్టడం అయితేనే, షూట్ చేయడము మన ఛానల్లో పెట్టడం. ఇంతకుముందు అయితే చాలా బర్త్డేస్ అయ్యాయి కానీ నేను ఎప్పుడు పెట్టలేదండి. ఇక్కడ నుంచి అయితే పెడతానండి. అందరూ అయితే వచ్చేసారు. నేనైతే వీడియో అయితే స్టార్ట్ చేశానండి తీయటం అయితే. అందరూ వచ్చారు కదా అని కేక్ కటింగ్ అయితే చేస్తున్నారు. మా ఆడపడుచు గారు వాళ్ళ అల్లుళ్ళు అలాగే వాళ్ళ అమ్మాయిలునండి. అందరూ అయితే నుంచుని కేక్ కటింగ్ అయితే చేస్తున్నారు. బాబు ఎప్పుడెప్పుడు అని అయితే ఎదురు చూస్తున్నాడండి. అలాగా బ్లోయర్ అయితే వెలిగించారు ఫస్ట్. అందరూ అయితే హ్యాపీ బర్త్డే అని చెప్తున్నారండి. నేను మొత్తం వాయిస్ అంతా అయితే ఆపేసానండి. అక్కడైతే మాటలు అలాగే టీవీలో అయితే బర్త్డే సాంగ్స్ అవి పెట్టారు. ఎందుకు మళ్ళీ ఏ కాపీ రైట్స్ అన్నా వస్తాయని అయితే మొత్తం అయితే మ్యూట్ చేసేసానండి. నేను ఏమీ ఉంచలేదు. బర్త్డే సాంగ్స్ అయితే అలా వస్తానే ఉన్నాయి. టీవీలో అయితే పెట్టేసి వదిలేసామండి మేము. బాబు అయితే చూడండి అలా చూస్తున్నాడు. క్యాండిల్ ఊదమంటే క్యాండిల్ ఊదాడండి. ఊది కేక్ కటింగ్ చేయడానికి అయితే రెడీగా ఉన్నాడు. మామూలుగా ఎవరి బర్త్డేస్కైనా చూస్తున్నారు కదండి, కేక్ అయితే కట్ చేయడానికి అయితే చాలా ఇష్టపడతాడండి. నేను కట్ చేస్తానంటే నేను కట్ చేస్తానంటారు పిల్లలు కదండి. చిన్నప్పుడు అయితే వాళ్ళకి చాలా గ్రాండ్గా అయితే చేస్తాము. వాళ్ళకి తెలియదు మనం ఎంత గ్రాండ్గా చేస్తున్నాని. వాళ్ళకి తెలిసి వచ్చిన తర్వాతే ఎలా చేసినా వాళ్ళకి తెలుస్తుందండి. ఈ బాబుకి అయితే ఇప్పుడే కొంచెం తెలిసింది బర్త్డే గురించి అయితేనే. అందుకని ఎప్పుడెప్పుడు బర్త్డే అని అయితే ఎదురు చూశాడండి. కేక్ అయితే ఇష్టంగా తిన్నాడు. అలాగని వేరే ఏం తినడండి అసలు. తినక ఎలా సన్నగా ఉన్నాడు. కేక్ కాబట్టి అందరూ ఉన్నారని అందరూ చూస్తున్నారని అయితే యాక్టింగ్ చేస్తున్నాడండి. మామూలుగా అయితే ఏమన్నా తినమంటే తిండు అసలు. ఈ విధంగా అందరూ అయితే కేక్ అయితే పెట్టారండి బాబుకి. కేక్ కటింగ్ అయితే ఇలా జరిగింది. అందరూ అయితే నవ్వుకుంటున్నామండి ఎలా తింటున్నాడో అని. మామూలుగా తిండు అసలు, యాక్టింగ్ బాగా చేసేస్తున్నాడు అందరూ ఉన్నారని అలాగని. కానీ అందరికైతే బర్త్డే బర్త్డే అని అయితే చెప్పి హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే అంటున్నారని తెలియదు కదా, thank you చెప్పక హ్యాపీ బర్త్డే అంటున్నాడు. తర్వాత అలా కాదు ఇలాగంటే అప్పుడు thank you thank you అని అయితే చెప్తున్నాడండి. వాళ్ళ తాతగారిని పట్టుకుని అయితే వదలడండి అబ్బాయి. చేపట్టుకుని చూడండి ఎలా అంటున్నాడు. కేక్ అయితే ఇంకా పెట్టమని అయితే అడుగుతున్నాడు. అలాగా అందరూ అయితే అక్షంతలు అయితే వేశారండి. అక్షంతలు వేసిన తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ అయితే వేస్తారు ముందు. తర్వాత అయితే అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చారండి. అపార్ట్మెంట్లో అయితే పిల్లలు పెద్దవాళ్ళు అయితే ఉన్నారు. వాళ్ళ అపార్ట్మెంట్లో అయితే బర్త్డేస్ అవి బాగా సెలబ్రేట్ అయితే చేసుకుంటారట ప్రతి ఒక్కరు కూడాని. అందరూ వచ్చారండి. అలాగే గిఫ్ట్స్ అవి పట్టుకుని ప్రతిరోజు అయితే వాళ్ళ అపార్ట్మెంట్లో ఏదో ఒక పార్టీ ఉంటానే ఉంటుందటండి. అలాగైతేని అందుకు వెళ్ళడం వల్ల అయితే బాబుకి అయితే బాగా అలవాటు అయిపోయింది బర్త్డే బర్త్డే అనడం అయితేని. ఫొటోస్కి మాత్రం ఒకటి కరెక్ట్గా లేడండి, ఓ కదిలిపోతూ ఉన్నాడు. చూడమంటే మన వంకైతే చూసేవాడు కాదు. కేక్ కటింగ్ అది అయిపోయిన తర్వాత అందరూ అయితే అక్షంతలు అయితే వేశారండి. వేసి ఫొటోస్ అయితే దించుకున్నాము. ఫోటోలు తీయడం ఎక్కువైపోయింది, కెమెరామ్యాన్స్ ఎక్కువైపోయారని అయితే నవ్వుకున్నామండి అందరూ అయితేని. 4-5 సెల్ అయితే ఉన్నాయి అక్కడ మొత్తం మీద వీడియోస్ తీయడానికి. మొత్తం అందరూ అయితే ఒకరు ఒకరు వస్తున్నారండి. గిఫ్ట్స్ ఇస్తుంటే పిల్లలు కదండి సరదాగా ఉంటుంది. అదేంటో నేను ఓపెన్ చేయడానికి అయితే చూస్తున్నాడు సరదాగా అయితేని. వాళ్ళ పక్కన అయితే ఉంటారండి, మా ఆడపడుచు గారి పక్కనే ఇల్లు, సేమ్ అపార్ట్మెంట్ సేమ్ ఫ్లాట్లోని. ఫోటో ఫ్రేమ్ అయితే చేయించారు బాబుది, చాలా బాగుందండి ఇదైతేని. అదైతే పట్టుకున్నాడు ఫస్ట్. చాలా ఇష్టంగా చూస్తారండి పిల్లల్ని అయితే, వాళ్ళు వదలరు. వీళ్ళు వాళ్ళ అపార్ట్మెంట్ వాళ్ళే. Thank you అయితే చెప్తున్నాడండి అందరికీ కూడా. Thank you thank you అని అయితే అంటున్నాడు. అన్నీ ఇంగ్లీష్లోనే మాట్లాడతాడండి ఈ అబ్బాయికి అయితేనే, తెలుగు అయితే రాదు. అప్పు డౌను అలాగా ఇలాగా అన్నీ ఇంగ్లీష్ అంటాడండి. చిన్న చిన్న మాటలన్నీ ఆడుతూ ఉంటుంటాడు. ఫ్రెండ్స్ అందరూ అయితే హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే అని అయితే చెప్తున్నారండి. అందరికీ thank you అయితే చెప్తున్నాడు మొత్తం మీద. చిన్నపిల్లలు కదండి, తెలియదు కదా, గిఫ్ట్ గిఫ్ట్ అంట చూసుకుంటున్నాడండి ఏమన్నా దాని కవర్లోంచి అయితే తీసుకుని. అందరూ కూడా ఏదో ఒకటి గిఫ్ట్ అయితే పట్టుకుని వచ్చారండి. చాక్లెట్స్ అవి ఇవి అయితేనే ప్రతిదీ అయితే తీసుకున్నాడు. తీసుకుని అయితే పక్కన పెట్టుకున్నాడు, చూసుకుంటున్నాడండి తిరగమరగైతే గిఫ్ట్ని. చిన్నపిల్లలు కదండి, వాళ్ళకైతే ఏం తెలియదు అసలు. వీళ్ళందరూ వాళ్ళ అపార్ట్మెంట్ ఒకే ఫ్లాట్లో వాళ్ళండి, అందుకని ఫొటోస్ అయితే తీయించుకుంటున్నారు అందరూ కూడా ఈ విధంగాని. అందరూ ఎవరి మొబైల్లో వాళ్ళు తీయమని అయితే అంటున్నారండి అని నవ్వుతూ ఉన్నారు. ఎవరో కూడా చూడాలో తెలియట్లేదని అయితేని అలా వస్తూనే ఉన్నారండి ఎవరొకరైతే పిల్లలు పెద్దోళ్ళుని. అలా చిన్న చిన్న వీడియో క్లిప్స్ అయితే తీసామండి మేము. వచ్చిన వాళ్ళకైతే స్నాక్స్, మిక్చరీ, అలాగే సమోసా, కేకు అయితే ఇచ్చారండి. స్నాక్స్ ఒకరికొకరు పిల్లలు, మా పాప అలాగే మా బావగారి పాప అయితే పంచారు. నేనైతే చిన్న వీడియో అయితే అప్పుడు నేను తీసానండి. నేనైతే ఎవరిని తీయమనలేదు, నేను నుంచుని ఉండగానే ఇంకా మా పిల్లల్ని అవిని ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారండి పిల్లలు. అలా ఒకరొకరు వస్తున్నారండి ఏదో గిఫ్ట్ అయితే పట్టుకుని గిఫ్ట్ ఇచ్చారు బాబుకి అయితేనే. అక్షంతలు అయితే వేస్తారండి ప్రతి ఒక్కరు మాకైతేనే ఇక్కడ.
లాస్ట్ వరకు అయితే ఏవో ఒకటి క్లిప్ అలా తీస్తూనే ఉన్నాను నేనైతే. వీడియో మిస్ అవ్వకండి, ప్రతి వీడియో కూడా చూడండి ప్లీజ్. లాస్ట్లో అయితే కూర్చొని అంటున్నాడండి, ఒళ్ళు అయితే కూర్చోవట్లేదని అయితే బలవంతంగా మమ్మీ అయితే కూర్చోబెట్టుకున్నారు. కిందకైతే వచ్చేస్తున్నాడండి ఆడేసుకోవడానికి అయితేని. పిల్లలందరూ ఉన్నారు కదండి, ఇంకా కుదురుగా ఉండడు, ఇంకా ఆడుతూనే ఉన్నారండి ప్రతి ఒక్కరితోటిని. లాస్ట్లో ఫోటోలు తీయించుకోమంటే అస్సలండి ఒక ఫోటో కూడా సరిగ్గా తీయించుకోలేదు, అలా కదిలిపోతానే ఉన్నాడు. వాళ్ళ మమ్మీ అయితే ఎత్తుకుని తీయించుకోమని అంటే అది గోల పెడుతున్నాడు చూడండి, వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను అని అయితే అంటున్నాడు, ఉండట్లేదు అసలు. ఇదైతే థర్డ్ బర్త్డే అండి. తనకి ఇప్పుడే తెలిసింది కొంచెం బర్త్డే గురించి అయితేనే. నేనైతే కేక్ అవి అందరికీ ఒకటి ఒకటి అయితే పెట్టేస్తున్నానండి, మా అత్తయ్య గారు నేనుని. అయిపోయింది పెట్టడం అయితే. లాస్ట్లో వచ్చి అయితే మళ్ళీ తీసారు మా పిల్లలు కట్ట పెడుతుంటేనే. పిల్లలు చూడండి నుంచుని అక్కడైతే తింటున్నారు, మాట్లాడుకుంటాను. వాళ్ళు ఏం మాట్లాడుకుంటారో తెలియదండి, ఎక్కడ లేని మాటలు వాళ్ళకే వస్తాయి పిల్లలకైతేని. మా అమ్మాయి మాట్లాడుతూ వచ్చిన వాళ్ళందరితోనైతే మాట్లాడుతున్నారండి. వాళ్ళు కూర్చున్నారు, స్నాక్స్ అవి తింటున్నారు. నేనైతే పిల్లలు వాళ్ళు వెళ్ళిపోతున్నానంటే వాళ్ళకి పిల్లలకి చాక్లెట్స్ అవి అయితే పెట్టలేదు ఇందాకటనే. చాక్లెట్ అలాగే డ్రింక్ బాటిల్ అయితే పిల్లలందరినీ ఇచ్చేయమని అంటే పిల్లలందరికీ అయితే ఇచ్చేసారండి. మొత్తం అందరికీ కూడా పెద్దవాళ్ళకి కూడా డ్రింక్ బాటిల్ అవి ఇవ్వలేదు కదా అని డ్రింక్ బాటిల్ అవి ఇచ్చేసామండి. ముందైతే స్నాక్స్ పెట్టాము. స్నాక్స్ పెట్టిన తర్వాత ఒక కూల్ డ్రింక్ బాటిల్ అయితే ఇచ్చేసామండి. ఇంకా పిల్లలు ఒకరొకరు అయితే చాక్లెట్ అవి తీసుకోవడానికి అయితే లోపలికి వెళ్తున్నారు. అందరం తర్వాత తీసుకుంటామండి వెళ్ళేటప్పుడు అయితే, ఇప్పుడైతే వద్దని అయితే అంటున్నారు. వాళ్ళందరి పని అయితే అయిపోయిందండి, వాళ్ళందరూ వెళ్ళిపోయారు ఎక్కడోళ్ళు అక్కడికి. మా వారైతే బర్త్డే టైం అయిపోయిన తర్వాత కేక్ కటింగ్ అయ్యి వచ్చారు లాస్ట్లోని. ఈయన వచ్చిన తర్వాత అప్పుడైతే అక్షంతలు వేసామండి. అక్షంతలు వేసి ఫోటో అయితే దించుకున్నాం మేము లాస్ట్లోని. నేను వచ్చేసరికి అయితే లేట్ అయిందండి బాగానే, 8:30 అలా అయిపోయింది. కేక్ కటింగ్ అయ్యాకైతే వచ్చారు మా బావగారు గారి పిల్లలండి వీళ్ళిద్దరూ కూడాని. వాళ్ళు కూడా గిఫ్ట్ అయితే ఇచ్చారు. గిఫ్ట్ ఇచ్చి లాస్ట్లో ఫొటోస్ అయితే దించుకున్నామండి. అంత అయిన తర్వాత మేము కూడా టిఫిన్స్ అయితే చేస్తాం. ఫస్ట్ అయితే పిల్లలకి పెట్టేసామండి దోశ, అలాగే ఉప్మా, ఇడ్లీ వేసారండి. మొత్తం అన్ని పిల్లలకి చట్నీలు, 2 రకాల చట్నీలు అయితే చేసి పిల్లలందరూ కూడా కూర్చొని ఫస్ట్ అయితే పిల్లలకి పెట్టేసామండి. బయట వాళ్ళకి మగవాళ్ళకి అయితే పెట్టేసాం ఫస్ట్. నేను అన్నీ తీయలేదు. అవన్నీ అయిన తర్వాత మేము పిల్లలు తినేటప్పుడు అయితే తీసానండి. పిల్లలు తినేసిన తర్వాత అప్పుడు మేమైతే పెద్దోళ్ళు చేసామండి. ఇంకా పిల్లలు అయితే ఉప్మా వద్దు మాకు దోశ ఇడ్లీ కావాలని అయితే అంటున్నారు. మామూలుగా అయితే చపాతీ అయితే చేసుకుంటామండి. కార్తీక మాసం కదా, ఉల్లిపాయ అందరం తినం కదండి, అందుకని అయితే చపాతీ చేయలేదు. మామూలు రోజుల్లో అయితే బిర్యానీ, చికెను ఇంకా ఎలా పడితే అలా ఉంటుందండి. ఈరోజు సాటర్డే, అలాగే కార్తీక మాసం కదా, అందుకని అయితే టిఫిన్సే చేశారు. ఇంకా పిల్లలైతే నాకు ఉప్మా వద్దు, ఇడ్లీ కావాలి, అలాగే దోశ కావాలని అయితే కోపం నుంచి అయితే అన్నారండి. ఒక్కొక్కరు ఒక్కో రకంగా మాట్లాడారు పిల్లలు. చూడండి, బాబు అయితే కారుతో అయితే ఆడుకుంటున్నాడు. అయితే చట్నీలు అవి కొంచెం కొంచెం కలుపుకుంటూ అయితే వస్తున్నామండి. చట్నీలు అవి వేసి మళ్ళీ మేము చేయాలి కదా అని అయితే చట్నీ అయితే తీసుకుని వచ్చాము. పిల్లలు అయిపోయిన తర్వాత మేము కూడా చేస్తామండి టిఫిన్స్ అయితేనే. ఇవన్నీ అయిన తర్వాత లాస్ట్లో ఫొటోస్ అయితే యాడ్ చేశానండి. మేమైతే ఈ విధంగా అయితే చేసాం బర్త్డే పార్టీ. అలాగే మీరు ఎలా బర్త్డే పార్టీ చేసుకుంటారో కామెంట్ అయితే చేయండి. బర్త్డే గిఫ్ట్స్ ఓపెనింగ్ వీడియో అయితే ఉందండి, నెక్స్ట్ వీడియోలో అయితే చేస్తాను. ఇదైతే చాలా లాంగ్ అయితే అయిపోతుంది కదా, వీడియోని అయితే పెట్టలేదు ఇంకా నేను. లాస్ట్లో అయితే చిన్న చిన్న ఫొటోస్ అయితే యాడ్ చేశానండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video అండి. మరో కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను.